ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
నేను బొబ్బిలి కళాకారుల యూనిట్కి రంగస్థల అధ్యక్షుడిగా చేస్తున్నాను. నేటికి నీకు నా వలన, నేటికి నీకు నా వలన.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది మట్టిలో మాణిక్యాల లాంటి కళాకారుల్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మరి ఈరోజు మట్టిలో మాణిక్యమే కాదు, మట్టిలో మాణిక్యాలకి ఆ మన్ను లేదా దుమ్మును దులిపేసి మీరు ఆ మాణిక్యాలు అని చెప్పి చూపించేటటువంటి ఒక మంచి హృదయం కలిగినటువంటి కళాకారుడు, కళా పోషకుడు, ముఖ్యంగా వృత్తిరీత్యా హెల్త్ ఆఫీసర్గా పనిచేసినటువంటి కళాకారుడు, మరి తుమ్మరాడ గ్రామానికి ప్రెసిడెంట్ అయినటువంటి పెద్దలు మన ముందున్నారు. మరి ఇక్కడ వారి పేర్లు నాకు అంతగా నోటెడ్ లేవు కాబట్టి వారి చేతనే వారి పరిచయాన్ని తెలియజేపిస్తాను. మరి మీరందరూ కూడా మన తేనె తెలుగు నిర్వహిస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని, అదేవిధంగా ఇట్లాంటి కళాకారులను మీరు ఆదరించి మంచి మంచి కామెంట్లతో అభినందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
మాకు మీ విగ్రహం చూస్తే సినీ దర్శకులు రాఘవేంద్రరావు లాగా కనిపిస్తున్నారు. గడ్డం బాగా పెట్టుకొని నిండైనటువంటి ఇదనమాట పోస్చర్. మరి మీ గురించి మా ప్రేక్షకులకి మీ స్వీయ పరిచయాన్ని,
తేనె తెలుగు చారిటబుల్ ట్రస్ట్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు శ్రీరామమూర్తి నాయుడు కిల్లాడ. మా గ్రామం తుమ్మరాడ, బలిజిపేట మండలం, మన్యం జిల్లా, పార్వతీపురం. అయితే నేను మెడికల్ అండ్ హెల్త్
అమ్మా నాన్నగారి పేరు కూడా కావాలి సార్.
మా తల్లిదండ్రుల పేర్లు రామనాయుడు, చిన్నమ్మి దంపతులు.
ఓకే,
అయితే వాళ్ళకి మేము నలుగురు అన్నదమ్ములు, నేనే మొదటివాడిని. నేను మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో నేను మొట్టమొదటి నుండి 1978లో ఎంటర్ అయ్యాను. గత 40 ఏళ్ళు సర్వీస్ చేసాక దీని మీద అభిలాష అనేది నాకు చిన్నప్పటి నుండి కూడా గ్రామ ప్రాంతాల్లో నాటకాలు పెట్టినందువల్ల, అనేక కళారూపాలు చూసినందువల్ల, తద్వారా అభిరుచి మాత్రం ఆ టైంలో చిన్నప్పుడు కలిగేది. కలిగేటప్పుడు కూడాను మనం సాహసం చేయటానికి తల్లిదండ్రులు చదువు విషయంలో అటువంటి దీనికి నువ్వు వెళ్ళబోక చదువుకుంటూ ముందు చదువుకోమని ఒక ఆంక్షలు పెట్టారు. వాటి వల్ల కాకుండా మా ఫాదర్ కూడా ఒకనొక దశలో ఆయన ఒక అర్జునుడు ఎవరికి పుదమాచార్య గారి శిష్యుడు, ఆయన అర్జునుడు ఆడేవారు. ఆయన స్ఫూర్తి తీసుకొని కానీ అనేక మంది కళాకారులు దృష్టిలో పెట్టుకొని నేను ఒక ఆర్టిస్ట్ అవ్వాలన్న అభిలాష, కుతూహలం కలిగి దాని గురించి అనేక ప్రయత్నాలు చేశాను. కాకపోతే నేను విద్యార్థి దశలో ఉండేటప్పుడు ఆ సాహసాన్ని సాగడానికి స్వయంగా నా దగ్గర అటువంటి తల్లిదండ్రుల దగ్గర ఇబ్బందులు ఉంటాయనే ఉద్దేశంతో నేను వృత్తిరీత్యా 1978లో జాబులోకి ఎంటర్ అయిన తర్వాత నేను మొట్టమొదటిసారిగా రాజమండ్రి వెళ్ళి డైరెక్ట్ హార్మోనియం బాక్స్ని తెప్పించుకొని టీంలందరూ కూడా టీచర్స్ ఒక నలుగురితోని అందరూ కూడా సత్య హరిశ్చంద్ర టీంని చేయడం జరిగింది. ఆ టీం కనీసం టీం వైజ్ ఒక ఇంచుమించు ఒక 150 నాటకాల వరకు ఆడగలిగాం. నేను వృత్తిరీత్యా వీరఘట్టంలో జాబ్ చేసినందువల్ల మిత్రులు, స్నేహితులు స్వామినాయుడు మేషారు అవని, పోలనాయుడు గారు అవని, లేకపోతే బలరాం స్వామినాయుడు అవని, వీళ్ళందరూ కూడా అక్కడ లోకల్ పరిచయాల వల్ల తరచుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాడడం ఇవన్నీ కూడా జరగడం జరిగేది. అనేక రకాల వాళ్ళతో కూడా కాంబినేషన్గా కొన్ని సీన్లు ఆడగలిగి, నాటకాలు ఆడగలిగి ఇవన్నీ చేయగలిగి చేస్తాం.
చాలా సంతోషం సార్. మరి మీ యొక్క రంగస్థల ప్రస్థానాన్ని రెండు మాటల్లో తెలియజేశారు. మరి ఈ కార్యక్రమాన్ని ఒక ప్రార్థనతో మొదలు పెడదాం సార్.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
చాలా సంతోషం సార్. మరి భక్తి పారవశ్యంతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం ఆనందదాయకం. మరి మీరు ఒక హార్మోనిస్టుగానే ఎదిగారా, లేదంటే పాత్రలు కూడా వేస్తారా?
నేను హార్మోనిస్ట్గా కాదు కానండి, మొదలు మేము మొత్తం స్టార్ట్ చేసేటప్పుడు గురుముఖంగా సురభి కంపెనీ అతను బసవరాజు గారు అని ఒక అతను ఉండేవాడిని.
మొదలు పెట్టడం
తద్వారా ఆయన ద్వారా మేము నాటకాన్ని నేర్చడం జరిగింది.
ఏ నాటకం
మొట్టమొదటి స్క్రిప్ట్ తీయడమే హరిశ్చంద్ర అండి.
హరిశ్చంద్ర.
హరిశ్చంద్ర. ఈ హరిశ్చంద్ర త్రూఅవుట్ క్యారెక్టర్తో కలిపి టీచర్స్ ఒక నలుగురు, నేను మా విలేజ్లో కలిపి అందరం కలిసి ఒక టీం వైజ్ చేసి కనీసం ఆ టీంతో కలిపి ఆయన ఆధ్వర్యంలో ఇంచుమించు దగ్గర 100-150 నాటకాల వరకు ఆడాము.
ఆహా.
ఆ తర్వాత అనేక టీములతో కలిసి మళ్ళీ నేను ఫస్ట్ హాఫ్ వెళ్ళడం, మిగతా పవనపుత్ర నాట్య మండలి నడిమికల వాళ్ళతో కూడా ఫస్ట్ హాఫ్ నేను ఆడడం, ఆ తర్వాత మరి కొంతమందితోని మళ్ళీ ఫస్ట్ హాఫ్ కూడా వెళ్ళడం, నేను ఇలాగా చేస్తూ ఇప్పుడు అయితే అక్కడ ఇంచుమించు ఒక 50 మంది కళాకారుల ఆధ్వర్యంలో మేమందరం టీమ్గా ఏర్పడి కార్యక్రమాలు నిర్వహణ చేయడం, అప్పుడప్పుడు ఈ కండక్ట్ చేయడం, పరిషత్తులు కండక్ట్ చేయడం, బొబ్బిలి రాజావారి గారి ఆధ్వర్యంలో ఆయన ఆశీస్సులతోని మేము అనేక రకాల కార్యక్రమాలు నిర్వహణ చేయడం జరుగుతుంది.
జరుగుతుంది.
ప్రతి ఇయర్ కూడా బొబ్బిలిలో కళాభారతి, బొబ్బిలి కళాభారతిలో చేయడం జరుగుతుంది. దానికి అనేక రకాలుగా ఇక్కడ ఉన్న మన సీనియర్ మోస్ట్ ఆర్టిస్టులు మాకు అన్నదమ్ములు, గురుతుల్యుల టైపు స్వామినాయుడు మాస్టారు, బల్లం స్వామినాయుడిని వీళ్ళందరినీ జడ్జిమెంట్గా పోలనాయుడిని వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఆయా పరిషత్తులు కండక్ట్ చేసినప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజుల రూపంలో వాళ్ళకి అందజేస్తే ప్రోత్సహించి కళాకారులు ప్రోత్సహించే పరిస్థితిలో మేము ఇప్పుడు ప్రస్తుతానికి ఆ అన్వేషణలో ఉన్నాం. దానికి మీలాంటి వాళ్ళు చోదరుడు మీకు ఇంకా మీరు ఓవరాల్ స్టేట్ మొత్తం మీద తిరిగితే మేము ఒక ప్రాంతానికే తక్కువడి ఉన్నాం కాబట్టి దీన్ని అభివృద్ధి చేద్దాము రానున్న తరానికి. మనం అంటే నేనంటూ కళారంగం పడిపోలేదు, కానీ యాక్టర్ అనేక రకాల గురుముఖంగా నేర్చుకున్న యాక్టర్లు అనే వాళ్ళు తక్కువైపోయారు. ఇప్పుడు ఓన్లీ మిమిక్రీ ఆర్టిస్టులే వచ్చారు.
అవును,
కేవలం అంటే ఒక రికార్డును పట్టుకొని అన్వేషణ చేసుకుని తద్వారా వాళ్ళ వాయిస్ క్లారిటీ కానీ లేకపోతే వాళ్ళకి మాధుర్యం కానీ ఉంటే అటువంటి వాళ్ళు చలమని అవుతున్నారు, మిగతా వాళ్ళందరూ చలమని అవ్వక ఏదో ఉంటున్నారు. అందుకాబట్టి నాటకాలు అవ్వడం అంటే ఒకప్పుడు 500 రూపాయలు ఇచ్చిన టీం నాటకానికి ఇప్పుడు 50,000 ఇచ్చింది ఉంది, ఒక యాక్టర్కి 50,000 ఇచ్చిన రోజులు కూడా. నాటకాలు మాత్రం సన్నగిలిపోలేదు. దాని మీద కళాకారుల తాలూకా ఔన్నత్యం కానీ, ప్రోత్సాహం కానీ, లేకపోతే వీళ్ళ తాలూకా మెయింటెనెన్స్ కానీ, వీళ్ళు ఆ పాత్ర మీద చూపించిన ఇది కానీ ఏది లేకే సగం పోతుందనేది నా అభిప్రాయం. అంటే కేవలం ఎందుకంటే ఒక క్యారెక్టర్ వేస్తామంటే ఈ క్యారెక్టర్ ధర్మం ఏంటి, ఆ పుట్టుపూర్వోత్తరాలు ఏంటి, దీన్ని ఎలాగ మనం ప్రజెంట్ చేయాలి, అవతల క్యారెక్టర్ని మనము ఈ క్యారెక్టర్ని జోడించే అది ట్రాజిడీ రౌద్రమా లేకపోతే ఏంటా అనేది ఇటువంటి సిచ్యువేషన్లన్నీ కూడా ఇప్పుడు పరిధిలో అవి కనిపించడం.
నిజమే సార్. 100.
ఓన్లీ గానము, హార్మోనియం గానం కనబడుతుంది.
అంటే నిన్న మన బలరాం మాస్టర్ గారు అన్నారు, నీ పద్యం నువ్వు పాడుకో, నా పద్యం నేను పాడతాను అన్నారు.
అదే
అంటే పద్యం పాడటమే ఉద్దేశమా, లేకపోతే అక్కడ ఎందుకు మనము రెండు వేషాలు వేసుకొని వచ్చి పాడినాము, నిలబడినాము, అనేటువంటిది ఆలోచన చేయాలి కళాకారుడు అనేది పెద్దల అభిప్రాయము. మామూలుగా పాడాలనుకుంటే వేషం వేసుకోకుండా పాడేసేయచ్చు, మైకు దగ్గరకు వచ్చి పాడేయచ్చు.
అవి
మరి మీరు చెప్పినటువంటిది 100% కరెక్టే. మరి
అందుకు ఇప్పుడు కూడా హార్మోనిస్టులు అయితే ఉన్నారు సార్, చక్కనైన హ్యాండ్ డ్రమటిక్ వాయించిన వాళ్ళందరూ ఉన్నారు. కానీ భాషా పరిజ్ఞానంతో పద్యాన్ని ఒక కంపోజ్ చేసి కానీ లేకపోతే దాన్ని చేయడం మాత్రం అంత చాకచక్యమైన ఇప్పుడు లేరు. ఒకప్పుడు మేము మొదటి దశలో మేము నేర్చుకున్న దశలో అటువంటి గురుతుల్యులు ఉండేవాళ్ళు.
ఉండేవాళ్ళు.
అప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే అంపావల్లి సూర్యారావు గారు అవనివ్వండి, మూడోళ్ళ కృష్ణనాయుడు అవనివ్వండి, బెంకుల సూర్యారావు గారు అవనివ్వండి, వీళ్ళంతమంది కూడా పద్యాన్ని కంపోజ్ చేసి దాన్ని ట్యూన్ చేసి ఎటువంటి ట్యూన్ చేస్తే బాగుంటుంది, పబ్లిక్ వెళ్తుంది అనేది ఉండేది. ఇప్పుడు ఒక ట్యూన్ పట్టుకొని 50 మంది యాక్టర్లను తయారయ్యి ఇవన్నీ రన్ చేస్తున్నాం అంతే తప్పింది. కానీ ప్రత్యేకమైన బాణీ ట్యూన్లు కట్టిన పరిస్థితి మాత్రం ఇప్పుడు లేక, తద్వారా అభిలాష అయితే ఉంది కానీ అభిలాష తగినట్టుగా శ్రమించే గుణము ఉండాలి. మెయిన్ ఏంటంటే దాన్ని ఆసరా తీసుకొని మనం ఏదైనా ఒక హార్మోనిస్ట్ అయినా లేకపోతే కంటిన్యూస్గా అతను చెప్పినది చిన్నదో పెద్ద అతనికి తెలిసినంత వరకు చెప్తే అది వినే పరిస్థితిలో మనం ఉండాలి. కాబట్టి అలా చెయ్యాలని మిగతా యాక్టర్లందరినీ కూడా అలా ఉండాలన్న అభిలాషతో మేము ముందుకు వచ్చి చెప్పడం జరుగుతుంది.
చాలా చాలా సంతోషం సార్. మంచి సలహా ఇది, ప్రతి ఒక్క కళాకారునికి అవసరమైనటువంటి సలహా. ఇట్లాంటి సలహాలు మనం పాటిస్తే మంచి కళాకారులుగా ఎదిగే ఒక అవకాశం ఉంటుందని చెప్పి నా అభిప్రాయం. మరి మందుల ద్వారా రోగాలు మాన్పించేటటువంటి నయం చేసినటువంటి డాక్టర్ గారు రాగాలు పాడితే ఎలా ఉంటుందో మేము చూడాలని ఉంది, వినాలని ఉంది.
ఇది హరిశ్చంద్రలో అరణ్యలో ఒక సన్నివేశం అనేది.
Okay sir.
అయితే దీనికి చంద్రమతి, నక్షత్రకుడు, లోహితాస్యుడు అరణ్యపాలు ఉండేటప్పుడు వాళ్ళు దాహం అనేటట్టుగా నక్షత్రుడు అనేటప్పుడు దాన్ని ఎక్కడి నుంచో నేను తీసుకుని వస్తానని హరిశ్చంద్రుడు వెళ్ళి అటు నుండి మళ్ళీ ఆ నిరాశ నిస్పృహతో వచ్చినప్పుడు ఈ పద్యాన్ని అక్కడ తను స్వగతంగా చెప్తాడు. అక్కడక్కడ మానవుడికి దారిద్ర్య దుఃఖమే మిక్కులు దుస్సాహము కదా, ఇంతకన్నా మరణమే సర్వదాశ్రయం. ఇయాలయన చావును లేమియు చావును లేమియు మనుజ సంతతికి వ్యసనంబులు అందులో చావున సంభవించడు చావున సంభవించడు విచార మనంగు దిన క్రమమునల్ జీవునకి దరిద్రగతి జనియల్చడు ఘోర దుఃఖమో. ఓ దైవమా దైవమా జీవముల్ కల్గుదాక, జీవముల్ కల్గుదాక నశంపక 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 వృద్ధి చెల్లెడు నీవు. ఆ ఆ ఆ ఆ
ఎంత బాగుంది సార్, చాలా అద్భుతంగా పాడుతున్నారు మీరు. ఏ మందు వాడితే ఏ రోగం బాగవుతుందో అనేటువంటిది మీకు తెలుసు కాబట్టి చాలా అద్భుతంగా పాడుతున్నారు. మరి మా కోరిక మేరకు వంశము నిల్పనే కదా వివాహం అనేటువంటి పద్యాన్ని కూడా చదివితే బాగుంటుంది.
వారణాసిలో చంద్రమతిని అమ్మేటప్పుడు ఆవిడికి జాగ్రత్తలు చెప్పే పద్యం అనేది ఒకటి ఉంది.
Okay sir, okay.
ఆ పద్యం, దేవి ఇప్పుడు అనుమతించి దేవి, ఆగర్భ శ్రీమంతురాలవై నిన్ను పరునికెప్పుడు విక్రయించుతున్నావు, పరునికెప్పుడు విక్రయించుతున్నావు. నాటి నుండి కూడా నా అనుమతులన్నీ తీరినవి దేవి, నా అనుమతులన్నీ తీరినవి. కన్ను సన్నల్ పనకత్తలల్లా, కన్ను సన్నల్ పనకత్తలల్లా ఇరువంకల్ గొల్వ రానేసు జీవనమే కాని ఎరుంగవెప్పుడు ఎరుంగవెప్పుడు కొనసేమో గుత్యమా జన్మము ఎరుంగవెప్పుడు వనిత నేటికి నీకు నా వలన, నేటికి నీకు నా వలన ప్రాప్తం అయ్య ఎట్లో పెదో. ఘన దుర్దంత దురంత దుస్సక, ఘన దుర్దంత దురంత దుస్సక, ఘన దుర్దంత దురంత దుస్సక ముఖోక్ర క్రూర దాసమ్ముకై వనితా వనితా వనితా.
వడితో నేటికి నీకు నా వలన, నేటికి నీకు నా వలన ప్రాప్తమయ్య ఎట్లోపదో.
మీకు సంబంగి శ్రీను సార్ గారికి మామూలుగానే కాంబినేషన్ ఉంటుందంటారా?
అప్పుడప్పుడు పర్మనెంట్ లేదు కానీ పర్మనెంట్ ఉన్నట్టుగా వాయిస్తాడు అతను.
అప్పుడప్పుడా? అట్లే వాయిస్తున్నారు.
అప్పుడప్పుడు
ఎక్కడా కానీ ఏ తేడా రాకుండా వాయిస్తున్నారు. మిమ్మల్ని బాగా ఫాలో అవుతున్నారు. మరి వారికి కూడా కళాభివందనాలు. మరి మీరు ఎంతోమందికి సన్మానాలు సత్కారాలు చేసేటటువంటి మిమ్మల్ని, మీకు ఎన్ని సన్మానాలు జరిగాయని చెప్పి అడగడానికి మంచిది కాదేమో, అయినా అందరినీ అడుగుతాం కాబట్టి మీరు ఈ కళారంగంలో పొందినటువంటి అనుభూతికి సన్మానాలు సత్కారాల గురించి కొంచెం.
మేము సన్మానం సత్కారాలంటే పవనపుత్ర నాట్య మండలి వాళ్ళ వార్షికోత్సవం చేసేటప్పుడు ఆ పవనపుత్ర నాట్య మండలి వాళ్ళు ఒక నాకు సన్మానం చేసి ప్రశంసా పత్రం ఇచ్చారు.
ఓకే.
అలాగే వైజాగ్ గంట అప్పలనాయుడు గారని సాయి వాళ్ళు తాలూకా ఆధ్వర్యంలో అక్కడ వైజాగ్లో జరిగేటప్పుడు ప్రేమ సమాజంలో జరిగేటప్పుడు అక్కడ ఒక సన్మాన పత్రం, ఒక మెమంటో అవన్నీ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు అనేక రకాలుగా కొన్ని దగ్గర కొన్ని అందుకున్నాం. అయితే మేము ప్రత్యేకంగా అన్ని చేస్తున్నాం కాబట్టి ఒకవేళ నాకు ఏదైనా దాని మీద నాకు సదాభిప్రాయం లేదు, కానీ సేవ చేయడంలో ఉన్నంత అభిలాష తీసుకోవడంలో మాత్రం నాకు
ఇచ్చే దాంట్లో ఉన్నంత
అనుభూతి తీసుకోవడం లేదు. కాబట్టి నేను వాటిని కూడా పెద్ద పరిగణలో తీసుకుని కొన్నింటిని ఎందుకంటే బొబ్బిలి సంస్థానంలో కూడా చేస్తామంటే నేను అందరికీ ఆర్గనైజ్ చేస్తున్నప్పుడు నాకు మీరు చేయడము నేను పుచ్చుకోవడం ఇది బాగుండదు కదా ఉద్దేశం, నేను అలాగా కూడా ఎస్కేప్ అయిపోయి చేసేవాడిని. అయితే ఇప్పటికీ కూడా దాని మీద తపన పోలేదు. కళని ఏది అంటే మనిషి నేనేంటి ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు రన్నింగ్ ఆర్టిస్టులు బలరాం సోనాయుడు నేను, స్వామినాయుడు నేను, పోలనాయుడు అని వీళ్ళందరూ ఆడుతున్నారు. ఆ టైంలో నేను కొద్దిగా గొప్ప అప్పుడు ఆడేవాడిని. కానీ ఇప్పుడు నేను ఆడడం కంటే ఆడించడంలోనే సంతృప్తి పడుతున్నాను కాబట్టి వాటిని పరిగణలోకి తీసుకొని ఇప్పుడు కళాభారతి బొబ్బిలి దీనిలో కండక్ట్ చేయడం జరుగుతున్నాయి. అది కూడా బొబ్బిలి రాజావారు మాకు ఆయన తాలూకా ఆశీస్సులు ఉన్నందువల్ల ప్రతి సంవత్సరం ఒకరికి మకర కుండలతో చేయడం జరుగుతున్నది. దానికి ఆ బొబ్బిలికి ఒక ప్రత్యేకత మాత్రం ఉంది. దాన్ని మేము కొనసాగించాలని, దాన్ని పరిపూర్ణ చేయాలని మీలాంటి వాళ్ళు కూడా అప్పుడు దానికి ఇందాక మా సోదరుడు కృష్ణ సప్కృష్ణ అన్నారు, అది అనడం కాదు, అది నిజం చేయడానికి మా ప్రయత్నం మేము చేస్తాం. మీకు మీ ఆర్గనైజ్ చేసిన శ్రీనివాస నాయుడికి అక్కడ బొబ్బిలి రప్పించి మా అందరి ద్వారా చేస్తాం.
చాలా సంతోషం సార్. నేను మీలాగనే నాకు సన్మానాలు సత్కారాలు అయితే అంత ఇష్టం ఉండదు, కానీ మీలాంటి వారి బ్లెస్సింగ్స్ ఉంటే చాలు అనేటువంటిది నా ఉద్దేశం. మీ అందరికంటే కూడా ఇప్పటికి కూడా నేను చిన్న పిల్లవాని లాగానే ఏదో 5వ తరగతి 6వ తరగతి చదువుకునేటువంటి పిల్లవాని లాగానే ఉండాలనేటువంటిది నా ఉద్దేశం. మీరు నా ప్రవర్తన కూడా మీరు అందరూ చూసింటారు. మరి అది నాకు నా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి సంస్కారం. మరి చివరిగా సూదులేసినటువంటి ఆ చిన్న చిన్న ఫింగర్స్, ఆ వ్రేళ్లతో సంగీతాన్ని ఏ విధంగా వాయిస్తారు అనేది కూడా చూడాలని సార్.
మీ మనగా నేను వాయిద్యంలో నాకు ప్రాబ్లం లేదు లేదు, వాయిద్యం హార్మోనియం పెట్టి కొన్నాము, గురువుని తెప్పించి పెట్టి బాక్స్ అంటే బాగా డైరెక్ట్గా మీకు, ఎందుకంటే టీముని మేము ప్రజెంట్ చేసేటప్పుడు నేను ఏదో చిన్న పెట్టి పెట్టి మొదట ఎంటర్ అయిన నేర్చుకోవడం అనేది కాకుండా డైరెక్ట్ సంస్థకి అప్పట్లో కొత్త బాక్స్ తెచ్చి టీచర్స్
అవును అవును సార్, మీరు వాయిస్తారన్నారు కదా, అవునా? హార్మోనియం పెట్టుకున్నారు. ఓహో, సహాయ సహకారాలు అందించినారంట.
వాళ్ళ ద్వారా టీచర్స్ అందరు కలిసి నేర్చుకోవడం జరిగింది.
మరి మరి ఐవారు పాడినట్లు పాడుతున్నారు. ఐవార్లు మంచి సంగీతం తెలిసినటువంటి, ఆ హార్మోనియం వాయిద్యం తెలిసినటువంటి వాయిద్యకారులు పాడినటువంటి పాడుతున్నారు మీరు.
ఐవార్లు అతనే వాళ్ళు రప్పించేవాళ్ళు, వాళ్ళు రప్పించి. అయితే ఇప్పుడు దీనికి
మామూలు ఒక యాక్టర్ లక్షణాలు కాకుండా యాక్టర్ కమ్ హార్మోనిస్ట్ లక్షణాలు మీలో ఉన్నాయి, అందుకనే నేను ఆ మాట అడిగాను.
అయితే దానికి ఉండడం గల కారణం అంటే ఇప్పుడు నాకు యాక్చువల్గా బసవరాజు గారని అతనికి మహా అయితే ఆయన 5వ తరగతి చదివి ఉంటాడో లేదో తెలియదు, కానీ ఆయన ఒక గోరు బసవరాజు గారు రాయమంటే ఆ ఊరు ఇట్టింటి అటు రాస్తాడు అట్టింటి రాస్తాడు అంటే ఆయన పరిపూర్ణంగా భాష పరిజ్ఞానంగా లేదు. కానీ ఆయనకి 8 సంవత్సరాల వయసు అప్పుడు చింతా సుబ్బారావు గారి కంపెనీలో రాజమండ్రిలో పనిచేశాడు. ఆ 8 సంవత్సరాలు మా దగ్గరికి వచ్చేసరికి 58, 50, 60 ఏళ్ళ దగ్గరలోకి వచ్చాడు. అంటే మా గురుత్వంకి వచ్చేసరికి. అయితే ఇన్నాళ్ళు కూడా కె నాగేశ్వరరావు బండారు ఆయన చాలా పెద్ద పెద్ద నటులతో అతను సావాసం చేసి అటువంటివన్నీ ఆయన మెలకు నేర్చుకొని మాకు ప్రజెంట్ చేసి చెప్పడం జరిగింది. ఆయన భాష తెలియకపోయినా ఆయన ట్యూన్ చేసింది మాత్రం కరెక్ట్ మాకు సరిపోయేది.
ఓహో,
ఆ ట్యూనింగ్లో లోపాలు ఏంటో ఇప్పుడు మాస్టర్ ఇటువంటి తెలివైన వాళ్ళు మాస్టర్లు ఇటువంటి వాళ్ళు ఉంటే దాన్ని సరిదిద్దుకోవడం జరిగింది. కానీ ఆయన ట్యూన్ చేసిన విధానంలో ఇప్పటికీ నేను బెంగుళూరు సూర్య గారిని చూశాను, ఆ తర్వాత మా బసవరాజు గారిని చూశాను, మూడోళ్ళు కృష్ణనారాయణ గారిని చూశాను. కానీ అంత ట్యూన్ చేసిన కెపాసిటీ ఉన్న వ్యక్తి.
చాలా సంతోషం సార్.
అయితే అలాంటి వ్యక్తి దగ్గర మేము శిక్షణ పొందాం. కనీసం నేను ఉద్యోగరీత్యా 3-4 నెలలు సెలవు పెట్టేసి, ఎందుకంటే నేను పనిచేసింది వీరఘట్టం, నా ఊరేమో తుమ్మరాడ. అక్కడికెక్కడికి అప్పటి రోజులు ఇప్పుడంటే షార్ట్ వేలు వచ్చాయి, కానీ అప్పుడు ఇంచుమించు నియర్లీ 100 కిలోమీటర్స్ రేడియస్లు తిరిగి వెళ్ళాలి. అటువంటప్పుడు కూడా నేను సెలవు పెట్టి అక్కడికి వెళ్ళి నేర్చుకోలేని ఉద్దేశంతో సెలవు పెట్టేసి మెడికల్ లీవ్ పెట్టేసి నేను నేర్చుకోవడం జరిగింది.
ఓకే.
ఆ నేర్చుకోవడందువల్ల కంటిన్యూస్గా అంటే ఏ రోజు కూడా ఆపకుండా ఆయనకు ఒక 2 రోజులు ఇంటర్వ్యూలు ఇచ్చి ఇంటికి పంపించేవాళ్ళం. కానీ అలా నేర్చుకుని అవన్నీ చేస్తాం. ఆ చేసిన తర్వాత అది అలాగా అంతవరకు అంటే మాకు అభివృద్ధి ఇప్పుడు లాస్ట్ వరకు పీకల పడడానికి మాకు రాజకీయంగా పొలిటికల్గా మా ఫాదర్ 15 ఏళ్ళు సర్పంచ్ చేశారు. నాకు ఈ రాజకీయ పిచ్చి ఉంది కాబట్టి ఈ నాటకాలు, ఇటు ఉద్యోగం, మా పిల్లల చదువులు, ఇప్పుడు పిల్లలందరూ కూడా ఒకళ్ళు
అందరూ డాక్టర్లే అని తెలుసు.
ఎంటెక్ పిహెచ్డి, వాళ్ళ ఆయన న్యూరో ఫిజిషియన్, మరో పాప ఎంఎస్ గైనకాలజీ, వాళ్ళ ఆయన కార్డియాలజీ, మరో పాప ఎంఎస్ ఇది ఫార్మసిస్టు, ఫార్మసీ, వాళ్ళ ఆయన లెక్చరరు. వీళ్ళు అలాగే చదివించడము, ఆ చదువులన్నీ కూడా మా పిల్లలు కూడా ఇదిగోండి ఆ స్వామినాయుడు మాస్టర్ హై స్కూల్లో మా వీరఘట్టంలో చదివారు. అక్కడ చదివిన తర్వాత బొబ్బిలి కాలేజ్ చదివాం, ఆ తర్వాత విజయవాడ చేస్తే వాళ్ళందరూ సెటిల్ అయ్యారు.
ఓకే.
సెటిల్ అంటే మేము మాకు దైవ బలము, ఆ దైవానుగ్రహం వల్ల వాళ్ళు పనికొచ్చారు. ఈవేళ వాళ్ళు పనికి వచ్చినందువల్ల ఇటు రాజకీయం అవన్నీ ఇది దీనికి వాటన్నిటికీ ఇది అయిపోయింది. నాకు ఏదైతే కోరుకుందో దీని మీద ప్రాధాన్యత తగ్గిపోయింది. తగ్గిపోవడం అంటే వాళ్ళ అవసరాలకి ఇంటోళ్ళు ఆటోమేటిక్గా ఇవి ఏమిటి ఇంకా మీకు పని లేదేంటి అనేటి ఏదో డిస్కరేజ్మెంట్ ఉంటుంది. వాటిని అధిగమించుకొని దొంగ దోపులు రావడం ఇప్పుడు జరుగుతుంది, కానీ ప్లెయిన్గా మాత్రం రాలేకపోతుంది.
చాలా సంతోషం సార్.
ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినట్టు కూడా ఇంటి దగ్గర తెలియదు.
ఓకే,
అందుకు కాబట్టి నేను ఇప్పుడు నన్ను ముందు పెట్టమని కారణం ఏంటంటే నేను ఇన్ టైంకి వెళ్ళిపోయాను అనుకో, పలానా పార్థం పని చూసుకుని వచ్చాను, ఇందులో కూడా అబద్ధం చెప్పవలసి వచ్చింది.
సరే సార్.
అది
మరి మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా
ఇప్పుడు మీకు మేము చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇది ఎవరైనా విమర్శించడం, తిట్టడం, లేకపోతే ఏదో దోచుకున్నాను, లేకపోతే దీని మీద బతుకుతున్నాను, అనేక రకాల కామెంట్లు ఉండొచ్చు. ఇది అది వాళ్ళు వింటున్నామా లేదా అనేటట్టు కుదరాలి. కానీ ఏదైతే చేస్తానో మీరు తలం పెట్టుకుని ఈ కళారంగాన్ని దీన్ని పరిపూర్ణంగా మీరు అయితే ఇంకా మరొక 20 ఏళ్ళు 30 ఏళ్ళు సర్వీస్ చేసినంత ఫిజికల్ స్ట్రక్చర్ ఉంది కాబట్టి మీరు చేయడానికి ఉంది కాబట్టి వీటిని అన్నింటినీ అంచెలంచెలు స్టేట్ వైడ్ అందరూ ఇప్పుడు ఇటువంటి అభిమానస్తులు కొల్లగొట్టుకుని మీరు దీని మీద పట్టుదలగా నేర్పి 10 మందిని ప్రోత్సహించడం మంచిదని మా అమూల్యమైన సలహా.
నిజం సార్, సంతోషం, కరెక్ట్. ఆ ప్రయత్నంలో భాగంగానే నేను ఈ రకంగా తిరుగుతున్నాను. నా వెంట తెర వెనుక తెర ముందు చాలామంది ఉన్నారు. ఈ ప్రాంతంలో పరిచయమైనటువంటి సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు ఇప్పటికీ ఒక 600 సర్టిఫికెట్లు తయారు చేసి ఇచ్చారు. నేనున్నాను, మన గుర్తుగా ప్రతి కళాకారునికి ఈ సర్టిఫికెట్ ఇద్దాం, ఆథరైజ్డ్ సర్టిఫికెట్. వారి భవిష్యత్తులో ఏ ఐడెంటిటీ కార్డుకో లేకపోతే ఏ ప్రభుత్వానికి సంబంధించిన సహాయానికి ఉపయోగపడుతుంది, ఒక ఎవిడెన్స్గా కనపడుతుంది అని చెప్పి వారు సహాయ సహకారాలు అందివ్వటం, ఆ ప్రశంసా పత్రాలు వారే ఫిలప్ చేసి వారి చేతుల మీదుగానే ఇప్పి ఉంచడం మాకు చాలా ఆనందదాయకం.
చాలా
ఇట్లాంటి సపోర్టర్స్ పెద్ద పెద్దలు అందరూ కూడా సపోర్టర్స్ ఉండటం వల్లనే నేను తిరుగుతున్నాను. మరి మీరందరూ కూడా ముందు ముందు కూడా ఇలాంటి సపోర్టే చేయాలని కోరుకుంటూ మీకు కూడా ఒక చిన్న ప్రశంసా పత్రం, అది మీకు తగినది కాదు.
మా అలాగండి.
కాకపోతే అందరికీ కూడా యూనివర్సల్గా తారతమ్యాలు లేకుండా ప్రశంసాపత్రం ఇవ్వాలనేది మా సంకల్పం.
మేము ఇది మా పల్లెటూరులో, మా పల్లె ప్రాంతంలో ఇది చెప్పుకోవడానికి మాకు ఉంటుంది కదా.
సార్,
మీరు స్టేట్ వైజ్ ఇటుకు వెళ్ళిపోతున్నారు, కానీ మేము ఫలానా దగ్గర ప్రశంసా పత్రం తీసుకున్నాం.
పెద్దలందరికీ కూడా ఏదో అది ఒక నా మదిలో కలిగినటువంటి ఆలోచన.
అనయ్య
సార్ రండి సార్, కార్యనిర్వాహకులు పెద్దలు ఎంతోమందిని తీర్చిదిద్దినటువంటి స్వామినాయుడు మాస్టరు, బలరాం మాస్టరు, నేను కళలో కూడా మీ పేర్లు మర్చిపోను నేను.
మాస్టర్ మాస్టర్
సార్ మీరు కూడా కళలోను ఇలాలోను
పర్లేదు.
రండి మాస్టర్, కళ్ళు కూడా మాస్టర్ ప్లీజ్.
సార్ సార్ మీరు తీసుకోండి సార్. సార్ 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 మీరు ఆ సెల్ కొంచెం ఎవరు సార్? సైలెంట్. Okay sir. ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని మేము కోరుకుంటూ పెద్దలందరి యొక్క దీవెనలు మీకు మాకు అందాలని కోరుకుంటూ ఈ కళాభిషేకాన్ని ముగిస్తాం.
చాలా సంతోషం. చాలా.
Thank you sir.
Thank you sir.
శుభాభినందనలు.
వెళ్ళిపోయినట్టే.